సింగ్ దొడ్డి కొమరయ్య సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతిని పురస్కరించుకుని గురువారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో జిఎంపిఎస్ ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఆధిపత్య
దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి యాదవులంతా నివాళులర్పించారు. అనంతరం జిఎంపిఎస్ మండల ప్రధాన కార్యదర్శి కందుల బుచ్చన్న యాదవ్ మాట్లాడుతూ ప్రపంచంలోని అనేక ఉద్యమాలు జరిగాయి, కానీ 19వ శతాబ్దంలో ఆధిపత్యానికి, అహంకారానికి, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జరిగిన పోరాటమే సాయుధ పోరాటం. ఈ సాయుధ పోరాటంలో తొలి అమరుడు నైజాం తూటాలకు నేల రాలిన పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య అన్నారు. తెలంగాణలో నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొందడానికి అలుపెరగని పోరాటం చేసిన మహావీరుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిఎంపిఎస్ గౌరవ సలహాదారులు కందుల శ్రీశైలం యాదవ్, కుమ్మరి రామ్మూర్తి యాదవ్, కొమ్మన
యాదవునికి ఆధిపత్యానికి, అహంకారానికి, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జరిగిన పోరాటమే సాయుధ పోరాటం. ఈ సాయుధ పోరాటంలో మన యాదవ బిడ్డ, తెలంగాణ తొలి అమరుడు మన దొడ్డి కొమరయ్య. ఈ యొక్క అమరుడు నైజాం తూటాలకు నిలరైన మొదటి వ్యక్తి. మన తెలంగాణ భగత్ సింగ్గా పేరుగాంచిన మన దొడ్డి కొమరయ్య. ఈయన యొక్క పోరాట స్ఫూర్తిని అందరూ పుణికిపుచ్చుకొని యాదవులు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా 50 ఏళ్ళు నిండిన ప్రతి పౌరునికి, ప్రతి యాదవ ముద్దుబిడ్డకు కూడా ప్రభుత్వం పెన్షన్, ఆసరా పెన్షన్ అందించాలి. ప్రమాదవశాత్తు మృతి చెందిన ప్రతి యాదవునికి 10 లక్షలు ఎక్స్గ్రేషియా అందించాలి. అదేవిధంగా అర్హత, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు షిప్ బాండ్లను ఏర్పాటు చేసి ఆర్థికంగా ప్రోత్సహించాలి. దాంతోపాటు పశువులు అనగా మన మూగజీవాలు, మేకలు మేయడానికి ప్రతి గ్రామంలో కూడా 100 ఎకరాలు గవర్నమెంట్ కొని మన గ్రామ సొసైటీలకు అందించాలి. ఈ విధంగా ప్రతి ఒక్క యాదవులకు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన నిరుపేదల అభివృద్ధి కోసం నిరంతరం పోరాటం చేసిన మన దొడ్డి కొమరయ్య వర్ధంతికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుసుకుంటున్నాము. జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య.